South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream. ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్ వార్త ఏంటంటే, హనీమూన్ జంట, ఇండోర్కి సంబంధించిన హనీమూన్ జంట హనీమూన్కి వెళ్ళి మిస్ అయినరు ఇద్దరు కూడా. ఆ తర్వాత మొన్న 2వ తారీఖున భర్త కుళ్ళిపోయిన స్థితిలో మృతదేహం అయితే దొరికింది. కానీ భార్య సోనం, భర్త పేరేమో రఘువంశీ, భార్య పేరు వచ్చేసి సోనం, సోనంని మాత్రం దొరకలేదు. మరి ఏంటి, అనేక అనుమానాలు వ్యక్తమైనాయి. పోలీసులు వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారణ చేస్తారు, ఈ కేసుని దర్యాప్తు ఎట్లా చేయాలనో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ఎప్పుడైతే పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేసారో ప్రతి క్లూను వాళ్ళు వెతుక్కుంటూ వెళ్తున్న క్రమంలో వాళ్ళకి అసలు మైండ్ బ్లాంక్ అనమాట. అట్లాంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఏకంగా ఈ సోనం అంటే భార్యనే భర్తను చంపించిన పరిస్థితి. మాట్లాడదాం అసలు ఈ కేసులో ఏమై ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడు ప్రాథమిక విచారణ అయితే జరుగుతోంది, ఇంకా కూడా లోతైన దర్యాప్తు పోలీసులు చేస్తున్నటువంటి క్రమంలో ఈ కేసులో ఏమై ఉండొచ్చు ఏంటి అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు సోషల్ యాక్టివిటిస్ట్ కృష్ణకుమారి గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే.
మ్యామ్, మీరు చూసే ఉంటారు, ఫాలో అయ్యే ఉంటారు. జస్ట్ మొన్న మేలో 11వ తారీఖున మ్యారేజ్ అయింది ma'am. Generally honeymoon very common కాబట్టి వాళ్ళు అట్లా మేఘాలయకి హనీమూన్కి వెళ్ళింది. 20 తారీఖును హనీమూన్కి వెళ్తే 22 తారీఖు నుంచి వాళ్ళు మిస్సింగ్ మ్యామ్. లోయలు, లోతైన అడవులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ ఏమైనా జరిగిందా, ఏమైనా అటాక్ జరిగిందా, ఏమైందా ఏంటా అనేది ఈ దాంట్లో దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో భర్త డెడ్ బాడీ ఆఫ్టర్ 10 days దొరికింది. ఇంకా కూడా సోనంది దొరకలేదు. అప్పుడు అనుమానం వ్యక్తమై సర్చ్ చేసినప్పుడు ఇప్పుడు ఏకంగా అసలు ఆమెనే భర్తను చంపింది అని ఇప్పుడు ఆ విషయం అయితే బయటకు వచ్చింది. ఏమై ఉంటుంది మ్యామ్ అసలు?
చంపటం కూడా కాదు, చంపించింది.
అవును.
చంపించింది. అయితే ఇక్కడ క్లియర్ కట్గా మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, ఆమె తన జీవితంలో నుంచి అతన్ని పంపించేయాలనుకుంది. సింపుల్ కదా ఇది, ఇంతేగా.
అవును.
కావాలనుకున్న ఇంతకంటే శత్రుత్వం ఉంటుందని నేను అనుకోను.
అవును.
పంపించేయాలి అనుకున్నప్పుడు ఇది ఆడవాళ్ళకైనా వర్తిస్తుంది, మగవాళ్ళకైనా వర్తిస్తుంది. మీరు కలిసి బతకడం మీకు ఇష్టం లేదు అనిపించినప్పుడు 100 మార్గాలు ఉన్నాయి విడిపోవటానికి. కానీ వీళ్ళు దురదృష్టవశాత్తు కొంతమంది వాళ్ళని ఈ లోకంలో లేకుండా చేయాలని చూస్తున్నారు. ఇది మగవాళ్ళు ఎక్కువగా చేస్తారు, ఆడవాళ్ళు తక్కువగా చేస్తారు. పర్సంటేజ్ ఇలా చేసే వాళ్ళ పర్సంటేజ్ అండ్ నేను మనుషులందరినీ జనరలైజ్ చేయట్లేదు. ఇలా చెయ్యాలి అనుకునే వాళ్ళు రకరకాల మార్గాలు వెతుక్కుంటారు. సరే, నాకు ఇవి ఇష్టం లేదు, అసలు ఇష్టం లేకుండా పెళ్ళి చేసుకున్నాను, చేసుకోవాల్సి వచ్చింది, లేదు చేసుకున్న తర్వాత నచ్చలేదు, ఈమెను నా జీవితంలో లేకుండా, లేదంటే ఆమె నా జీవితంలో లేకుండా చేసుకోవడానికి మార్గాలేంటి అని అన్వేషించాలి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఈ మార్గాల్లో సురక్షితమైన మార్గం ఏంటి అంటే వాళ్ళకి నొప్పిలేంది, మీకు నొప్పిలేంది. అఫ్ కోర్స్ విడాకులు బాధాకరమే, కాదని నేను అనట్లా, కానీ మీరు డిసైడ్ అయిపోయిన తర్వాత మీరు డిసైడ్ అయినట్లు ఉండండి. కానీ రెండో వాళ్ళ జీవితాన్ని బలి తీసుకునే హక్కు మీకు లేదు. ఇది ఆడవాళ్ళు తీసుకున్నా మగవాళ్ళు తీసుకున్నా ఎవ్వరు చేసినా ఇది చాలా తప్పు. అసలు ఈ హత్యలు అనేవి అంటే వ్యాపారస్తుల్లో భాగస్వాముల్లో తగాదాలు వస్తే హత్యలు చేయించటము, లేకపోతే చుట్టాల్లో ఆస్తి తగాదాల్లో హత్యలు చేయించటము, అలాగే పిల్లలు తల్లిదండ్రులను హత్య చేయడము, ఈ మధ్య చేయడం కూడా కాదు, కొంతమంది మూర్ఖంగా చేసేస్తున్నారు.
అవును అవును.
ఎలా చేసినా సరే తెలుసుకోవాల్సింది ఏంటి అంటే చట్టం చెయ్యి చాలా పొడుగ్గా ఉంటుంది. చట్టం వాడాలనుకున్నప్పుడు ఇక్కడ వేరే ఇన్ఫ్లుయెన్సెస్ ఏమీ పనిచేయలే. మర్డర్ చేయించింది, దర్యాప్తు జరుగుతుంటే దర్యాప్తులో భాగంగా అమ్మాయికి అర్థమైపోయింది నేను దొరికిపోయాను అని చెప్పేసింది. చెప్పేస్తే ఇలాంటి పరిస్థితుల్లో కాస్త సరైన తల్లిదండ్రులు అయితే ఏం మాట్లాడతారంటే ఆవేశంలో ఇక్కడ కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు పిల్లల గురించి పిల్లలు ఏదన్నా ఇలాంటి పొరపాట్లు చేస్తే తల్లిదండ్రులు కొంతమంది చాలా గొప్పగా మాట్లాడిన తల్లిదండ్రులను మనం చూసాం, గొప్పగా మాట్లాడిన భార్యల్ని చూసాం. చట్టం తన పని తాను చేసుకునివ్వండి, వాళ్ళు చేసింది తప్పే అని. వాళ్ళు అక్షరాశుల నిరక్షరాశుల అని చూస్తే నిరక్షరాశులై ఉంటారు. మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి. ఇక్కడ ఇదేంటంటే పొగరేంటి అంటే ఇది ఎంతో కొంత డబ్బున్న కుటుంబం అయి ఉంటుంది, అలాగే చదువుకున్న కుటుంబం, ఎంతో కొంత పలుకుబడి కూడా ఉన్నది. ఆ బలుపు బాగా ఉన్నట్లుంది ఈ కుటుంబానికి. ఈ కుటుంబమే చాలా బలుపుగా వ్యవహరిస్తుంది ఇక్కడ. ఆ అమ్మాయి చేసిందే తప్పైతే అసలు ఆ తల్లిదండ్రులు ఆ మాట అనడం ఏంటండి? పైగా ఆమె బ్రదర్ అనుకుంటా చాలా ఆందోళనలో ఉంది అని మాట్లాడడం. మనిషిని హత్య చేయించిన తర్వాత ఆందోళనలో గాక ఆనంద డోలికల్లో తేలియాడతారా? దొరకకపోతే తేలియాడేదేమో, దొరికిదాకా అసలు ఇలా ఈ కుటుంబాలకి ఏమైంది అనిపిస్తుంది నాకు. వ్యక్తులకి ఏమైంది అని అనిపించటం కాదు, అసలు ఈ కుటుంబాలకి ఏమైంది? ఇప్పుడు అమ్మాయి నేను ఈ పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదు చెప్పే ఉంటుంది ఖచ్చితంగా, చెప్పకుండా ఉంటుందని అనుకోకండి.
చెప్పొచ్చు కదా మ్యామ్.
వాళ్ళకి ఇష్టం లేదు ఆ పెళ్ళి, ఈ అమ్మాయి ఎవరినో ఇష్టపడింది, ఆ తల్లిదండ్రులకు ఇష్టం లేదు, ఇష్టం లేక ఈ అమ్మాయిని మెడలు వంచి, ఇప్పుడు వీళ్ళు ఎండు డబ్బాలు పెట్టుకుంటారు, సినిమాల్లో చూపించేదానికంటే ఇంకెక్కువే జరుగుద్ది నిజ జీవితాల్లో, సినిమాల్లోనే తక్కువ చూపిస్తారు. ఇంకా నన్ను అడిగితే ఇంక మేము చచ్చిపోతాం, ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ చేయడం, అది చేయటం ఇది చేయడం, నీకు ఆస్తిలో చిల్లిగవ్వ రాదని చెప్పటం, ఇప్పటిదాకా బతికిన బతుకు నీకు ఈ బతుకులే ఉండదు అని చెప్పటం, ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ చేస్తే అసలు ఆ అవకాశం ఏదో వాళ్ళు తీసుకునేవాళ్ళు. మామూలుగా ఏది ఈ పెళ్ళి కాకుండా వాళ్ళకి నచ్చని అబ్బాయిని చేసుకుని ఉన్నట్లయితే ఈ పని అదో ఆ తల్లిదండ్రులు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ కుటుంబం స్వరూపం అర్థమైంది కాబట్టి నేను చెప్తున్నా. ఆ బలుపుకి వచ్చే అవుట్కమ్ ఏంటి అంటే హత్యలే. మేమేం చేసినా చెల్లుబాటు అయిపోతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పుంటుంది, నాకు వేరే అబ్బాయి ఇష్టం అంటే ఆ అబ్బాయి అంతస్తు ఏంటి, అబ్బాయి కులం ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి, బేరీజులు వేసుకుని ఉంటారు. వేసుకుని నో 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 కుదరదు అనేసరికి ఈ అమ్మాయి కూడా తాత్కాలికంగా సరే చూద్దాం, ఇట్లాంటి కేసు నా దగ్గర కూడా ఒకటి వచ్చింది అంటే చంపలేదులే కానీ వదిలించుకుంది ఆ అమ్మాయి చాలా సింపుల్గా. ఆ అమ్మాయి ఏమనుకుందంటే పెళ్ళి తప్పేలా అనిపించట్లేదు, చేసుకుందాం, చేసుకున్న తర్వాత ఆ అబ్బాయితో బాగుంటే సరి, ఆ అబ్బాయితో బాగలేకపోతే విడాకులు తీసుకుందాం, చంపాలి అని అనుకోలే, విడాకులు తీసుకుందాం.
ఓకే,
నిజంగానే అమ్మాయి విడాకులు తీసుకుందండి, వేరే అతన్ని పెళ్లి చేసుకుంది. అంతకుముందు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంటే ఆ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలే, ఇప్పుడు చచ్చినట్టు ఒప్పుకున్నారు. ఎన్ని పెళ్ళిళ్ళని క్యాన్సిల్ చేస్తారు అంటే నేనేమంటున్నానంటే, మీకు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అని ఉన్నప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని ఏ ప్రలోభాలకు పెట్టినా ఏం చేసినా మీరు లొంగకండి. మీకు నిజంగా అంత ప్రేమే ఉంటే, ఇప్పుడు ఏమైంది, వాళ్ళ జీవితం నాశనమైంది. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్న అతని జీవితం, ఇతను చనిపోయాడు. ఇప్పుడు బహుశా ఈమె ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుందో అతనే ఈ సుఫారీ గ్యాంగులు వీటన్నిటితోటి మాట్లాడి అంతా హెల్ప్ చేసి ఉంటాడు ఈ అమ్మాయికి.
అంతే అయ్యి ఉంటుంది మ్యామ్.
డబ్బు ఏమి పెట్టుండొచ్చు, అతను చేసుంటాడు ఈ పని. ఇప్పుడు అతను లోపలికి వెళ్ళి నువ్వు లోపలికి వెళ్ళి నీ కుటుంబం పరువు పోగొట్టి అబాస్పాలైపోయి, వీటన్నిటికన్నా నాకు బాధ, నువ్వు జైలుకి వెళ్తావా సస్తావా ఏమవుతావు నీ గురించి కాదు కన్సర్న్, అబ్బాయికి ఏం పాపం పాపం పుణ్యం సంబంధమే లేదు, సంబంధం లేదు.
అసలు సంబంధం
ఆ తల్లిదండ్రులు వాళ్ళు బతికున్నంతకాలం వాళ్ళ కొడుకు గురించి ఏడుస్తారా ఏడవరా?
అంతే.
ఇది ఈ చిన్న లాజిక్ తల్లిదండ్రులు మిస్ అవుతున్నారు, పిల్లలు మిస్ అవుతున్నారండి. ఒకటి
ఎక్కడ కూడా అంటే అనుమానం కూడా రాలేదట మ్యామ్. చాలా బాగుందట, చాలా మంచిగా బిహేవ్ చేసిందట ఆ వారం రోజులు. ఇప్పుడు పెళ్లి సెటిల్ అయిన కంటే ముందు కూడా ఇప్పుడు జనరల్లీ కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, తిరుగుతున్నారు.
నేను చెప్తుంది అదే, వీళ్ళు ఏం చేస్తారంటే నిజంగా వాళ్ళ మీద కూడా ప్రేమ ఉంది పూర్తిగా అని నేను అనుకోను. నిజంగా వాళ్ళ మీద కూడా ప్రేమ ఉండుంటే మొదటి ప్రియుడి పట్ల కూడా అంత ప్రేమ ఉంటే వీళ్ళతో అంత బాగుండదు కదా. ఆమె ఏమనుకుందంటే అతనితో గడిపిన దానికి ఇతనితో గడుపుతున్న దానికి బేరీ చేసుకుంది. వేసుకుని అతనే నచ్చాడు ఈమెకి.
జస్ట్ వారం రోజులే కదా మ్యామ్, ఏం తెలుస్తుంది?
ఏమో అండి వీళ్ళకి ఇప్పుడు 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 తరం ఎలా ఉన్నారు, ఒక ఫోన్ కొని ఆ ఫోన్ మీద ముచ్చట తీరేలోపు ఇంకొక వెర్షన్ వచ్చేస్తుంది. అవునా?
ఎస్.
మనుషుల్ని వీళ్ళు వస్తువుల్లా చూస్తున్నారు, గాడ్జెట్స్ అంతే. ఇంతకంటే ఇంకేం కారణం ఉండుంటుంది చెప్పండి? ఇంత మన జీవితాల్లోకి యాంత్రీకరణ వచ్చేసిన తర్వాత, ఇంత టెక్నాలజీ మన జీవితాల్లోకి చొచ్చుకుని పోయిన తర్వాత మనం యంత్రాల కంటే హీనంగా బిహేవ్ చేస్తాం. పైగా యంత్రాలకి దాని ప్రోగ్రాం ప్రకారం అది పనిచేయటమే దానికి తెలుసు. టెక్నాలజీకి అంతకుమించి పనిచేయటం రాదు. అంతకుమించి ఏమన్నా చేయాలని చూస్తే షట్ డౌన్ అయి కూర్చుంటుంది. మనిషి అలా కాదు. కోతి బుద్ధి, చంచలమైన బుద్ధి. దానికి ఒక కుటుంబ విలువలు కానీ, ఒక సామాజిక విలువలు కానీ, చట్టం పైన గౌరవం కానీ, జాలి, దయ, కరుణ కానీ ఉండి ఉన్నట్లయితే, సరే బాస్ నీకు నాకు నడవదు, నాకు వేరే అతను ఉన్నాడు, నేను అతన్ని మర్చిపోలేకపోతున్నాను, మనం విడాకులు తీసేసుకుందామంటే. అసలు కొన్ని కేసులు వింటుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఇప్పుడు మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళకి ఆల్రెడీ రిలేషన్స్ ఉన్నా కానీ ఏదో ఒక మభ్యపెట్టి పెళ్ళయిన తర్వాత ఇది ఎక్కడికి పోదు ఈ పెళ్ళాము అని ఈ పెళ్ళాంతో నేను ఆమెతోనూ రిలేషన్ కంటిన్యూ చేయగలిగే అవకాశాలు మగవాళ్ళకి బాగా ఉన్నాయి సమాజంలో. ఆడవాళ్ళకి అలా లేదు. ఆడవాళ్ళు రెండు కుటుంబాలను ఏకకాలంలో నడపలేరు, కుటుంబాలుగా నడపలేరు. వివాహేతర సంబంధాలుగా నడపగలుగుతారు, కుటుంబాలుగా నడపలేరు.
ఓకే.
ఇప్పుడు ఈ ఇంట్లో ఒక 6 గంటలు, ఆ ఇంట్లో ఒక 6 గంటలు, ఆఫీస్లో ఒక 6 గంటలు గడపగలిగే పరిస్థితి ఉండదు ఆడవాళ్ళకి. ఇది మగవాళ్ళకి సాధ్యమవుతుంది. ఈ కారణం కూడా ఒకటి. అంటే నేను అలా కావాలని నేను అనట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి.
యా
రీజన్స్ చెప్తున్నా.
అదే యా.
మగవాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేయగలుగుతారు అంటే రెండు సంబంధాలని ఎలా ఏకకాలంలో నడపగలుగుతారు. ఆడవాళ్ళు దొంగతనంగా నడిపించగలరు తప్పితే దొరతనంగా నడిపించలేరు. ఇప్పుడు మగవాళ్ళకి రెండు చోట్ల పిల్లలు ఉంటారు, ఇక్కడ పిల్లలు ఉంటారు, అక్కడ పిల్లలు ఉంటారు. ఒక మహిళకి అది సాధ్యమా? కాదు. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే కొత్త ప్రియుడితోనూ కొత్తగా భర్తని చేసుకుందాం అనుకునే అతనితోనూ కలిసి వీళ్ళు పన్నాగాలు పన్ని ఆ భర్తని చంపాలి అనుకుంటారు.
కానీ చట్టం చూస్తుంది. పైగా వాళ్ళు ఏ టెక్నాలజీ వల్ల మీరు ఇంత దరిద్రంగా తయారయ్యారో ఆ టెక్నాలజీ మిమ్మల్ని పట్టిస్తుంది.
అవును, ఎస్, యా, అదే ఇప్పుడు కీలక ఆధారం అదే అయిందట మ్యామ్.
మీ ఫోన్ కాల్స్, ఫోన్ కాల్సే. ఇప్పుడు సీసీ కెమెరాలు, ఫోన్ కాల్స్ లేకపోతే ఒక హంతకుడిని జీవితకాలంలో పట్టుకోలేరండి, దొరకరు. ఇంతకుముందు అన్సాల్వ్డ్ కేసులు పోలీస్ స్టేషన్లో ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఎందుకు ఇట్లా చక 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 సాల్వ్ అవుతున్నాయి? రీజన్ టెక్నాలజీ. మీరు ఇది అర్థం చేసుకోండి. చదువుకున్నారు, ఫోన్లు చూడడం తెలుసు, టెక్నాలజీ మొత్తం తెలుసు, యూట్యూబ్లో చూస్తే మీకు అన్నీ దొరుకుతున్నాయి, ఆన్లైన్లో అన్నీ దొరుకుతున్నాయి. ఇప్పుడు కొంతమంది ఇంటికి కత్తులు ఆన్లైన్లో ఆర్డర్ చేసి కత్తులు తెప్పించుకుని ఆ కత్తులతో హత్యలు చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఇంత టెక్నాలజీ తెలిసినప్పుడు మిమ్మల్ని పట్టుకోగలిగిన టెక్నాలజీ కూడా ఉంటుందని మీరు ఎందుకు అనుకోరు?
అయినా చంపడం ఏంది మ్యామ్, అసలు దారుణం కదనే.
నేనేమంటా, ఇప్పుడు వీళ్ళు ముందే చెప్పేశాను నేను, వీళ్ళు యంత్రాల్లాగా తయారయ్యారు, వీళ్ళకి మనుషులు ఒక గాడ్జెట్స్ లాగా కనిపిస్తున్నారు, పప్పెట్స్ మాదిరిగా అనిపిస్తున్నారు. వాళ్ళకి మనసు ఉంటుంది, వాళ్ళకి హృదయం ఉంటుంది, వాళ్ళకి తల్లిదండ్రులు ఉంటారు అనేది జ్ఞానం. ఈ అమ్మాయి ఖచ్చితంగా ఇలా చేయకుండా, ఒక్కవేళ తల్లిదండ్రులు నీకు వేరే అతన్ని ఇచ్చి పెళ్లి చెయ్యను అంటే కష్టమైనా నష్టమైనా సుఖమైనా ఏదన్నా కానీ నేను అతనితోనే బతుకుతాను అని చెప్పి సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేసి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళని నేను చూశాను.
వెయిట్ చేసేవారు. అవును అవును మ్యామ్, ఉంటున్నారు
నాకు తెలుసు, నేను చూశాను నా కళ్ళతో. వాళ్ళకి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపిస్తుంది రియల్గా.
రియలీ.
ఇప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా మెచ్చుకోవాలి, ఒకరోజు కాకపోతే ఒక రోజుకైనా ఒప్పుకున్నారు. ఇది చాలా నిజంగా చదువుకున్న అమ్మాయి, ఉద్యోగం కూడా చేస్తున్న అమ్మాయి, కాస్త ప్రపంచ జ్ఞానం ఉన్న అమ్మాయి, నేను ఒక అతన్ని ఇష్టపడుతున్నాను అంటే వీళ్ళు అంటే మరీ వెళ్ళిపోయి అడగగానే పెళ్లి చేసేయమని కాదు, కానీ వీళ్ళు కూడా కొంత టైం ఇచ్చి, వీళ్ళు కూడా కొంత టైం తీసుకుని ఓపిగ్గా తల్లిదండ్రులు కూడా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మారాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు మారకపోవటం కూడా, ఇప్పుడు తల్లిదండ్రుల యాటిట్యూడ్ కూడా ఈ హత్యకు ఒక కారణం. పోనీ ఈ అమ్మాయికి ఎవ్వరూ లేరు అనుకుందాం, మా అమ్మాయి ఆ పని చేసి ఉండదు అని చెప్పి వీళ్ళు అంటున్నారు అంటే వీళ్ళు ఎంత దుర్మార్గులు అయ్యి ఉంటే అంటారు.
చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంటే అయిపోతుంది కదా సింపుల్గా.
అవును.
ఆహా, ఇప్పుడు వెనకేసుకురావాలి, కాపాడుకోవాలి ఇప్పుడు ఫస్ట్ కూతుర్ని.
అయినా వెనకేసుకురావడం ముందర
ఇది అసలు దుర్మార్గం. అక్కడ చనిపోయినోడు ప్రాణానికి విలువ లేదు. నీకు ఒక ప్రాణాన్ని తీసావు, నీకు బతికే హక్కు లేదని కూతురు గురించి మాట్లాడాల్సిన వాళ్ళని వాళ్ళు మా అమ్మాయి అలా కాదు, పోలీసులు ఏదో చేశారు అని చెప్పి ఇప్పుడు ఆ అమ్మాయిని ఏం చెప్తారంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మా అమ్మాయిని ఒప్పించారు అని చెప్పి వీళ్ళు చెప్పాలని చూస్తారు. కానీ వాళ్ళకి చాలా సాక్ష్యాధారాలు దొరికి ఉంటాయి ఈ పాటికి. ఫోన్ కాల్ ఆధారంగా అన్నారు కదా, దాన్ని బట్టి ఈ సుపారీ తీసుకున్న గ్యాంగ్కి ఈ అమ్మాయికి మధ్యలో మాటలు నడవటం కానీ.
అవును.
ఇప్పుడు నిన్న మొన్న రిలేటివ్గా ఒక కేసు గురించి మాట్లాడుకుంటే, ఒక అతను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఒక అతన్ని చెప్పింది ఒక అమ్మాయి. మళ్ళీ ఆ తరువాత మ్యాట్రిమోనీలో చూసి ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పి డిసైడ్ చేసుకుంది. చేసుకున్న క్రమంలో ఆ ఫస్ట్ చేసుకోవాలి అనుకుంటున్న అబ్బాయితోటి వాళ్ళకి వాళ్ళకి ఏదో చిన్న తేడా వస్తే ఆ కోపంలో ఈ అమ్మాయి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయిపోయింది, ఇంకో పెళ్లి కొడుకుని చూసేసుకుంది. చూసేసుకుని ఇతను కొంచెం ట్రావెల్ చేసిన తర్వాత ఈ అమ్మాయితో నాకు కష్టము అని చెప్పి ఇతను నేను పెళ్లి చేసుకొని పొమ్మన్నాడు. పొమ్మంటే ఇతని మీద కేసు పెట్టింది ఆ అమ్మాయి, నన్ను అత్యాచారం చేశాడు అని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. అప్పుడు పోలీసులు మరి నీకు అసలు ఎందుకు అనుమానం వచ్చిందయ్యా అని అడిగితే, నేను కొన్ని ఫోన్ చాట్స్ చూశాను, ఆ చాట్స్ని బట్టి ఆ అమ్మాయి వేరే వాళ్ళని కాదని, అంటే నీకంటే సరైనోడే నాకు దొరుకుతాడు, నీకంటే బకరానే దొరుకుతాడు నాకు, అది ఇదని చాట్ చేసింది, ఆ చాట్ చూశాక నాకు డౌట్ వచ్చింది అని చెప్తే ఆ చాట్ అవునా కాదా అని పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే ఆ చాట్ నిజమని తేలింది, కేసు కొట్టేశారు. ఇలాంటి విషయాలన్నీ నా చిన్నప్పటి నుంచి నేను ఏం విన్నానంటే, ఇలాంటివి 99% మగవాళ్లే చేస్తారు అనుకునే పరిస్థితి ఉండేది. ఇవాళ ఆడవాళ్ళు కూడా దానికి తెగబడిపోతున్నారు. రీజన్ ఏంటి అంటే చదువుకోవడం వల్ల అని నేను అనను, ఉద్యోగం చేస్తున్నారని అందువల్ల ఇలా చేస్తున్నారని నేను అనను. కానీ వీళ్ళు క్రైమ్ చేయడంలో మేము కూడా ఏం తక్కువ కాదు అనే ఒక మనస్తత్వంలోకి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ మనము మూడో స్టెప్ దాకా ఆలోచించకుండా ఏమంటున్నాము, ఆడపిల్లల్ని చదివించేస్తున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, వాళ్ళకి స్వాతంత్రం ఎక్కువైపోయి ఇలాంటి పనులు చేస్తున్నారు అని అంటున్నారు. కాదు, చదువు అక్కర్లా ఇలాంటివి చేయడానికి, ఉద్యోగాలు అక్కర్లా, బుద్ధి సరిగా లేకపోతే సరిపో.
టెక్నాలజీ, మితిమీరిన టెక్నాలజీ కాదే వీళ్ళకి ప్రాక్టికాలిటీ తగ్గిపోయింది.
Yes ma'am. ఈ కేసులో వాళ్ళు అంటే జనరల్లీ ఏ పేరెంట్ అయినా అదే కోరుతారు, సేమ్ మా కొడుకునైతే ఎట్లయితే చంపించిందో ఆమెకు కూడా అదే శిక్ష పడాలి అని పాపం వాళ్ళ అంటే ఎవరైతే చనిపోయాడో వాళ్ళ పేరెంట్స్ కోరుతున్నారు మ్యామ్. ఏం శిక్షలు పడితే అసలు ఇట్లాంటి?
అంటే ఒకటి, మన దగ్గర ఇన్స్టంట్ జస్టిస్ కరెక్ట్ కాదు, స్పీడీ జస్టిస్ కావాలి.
ఇన్స్టెంట్ కాదు కానీ స్పీడీ, అట్లీస్ట్
ఇన్స్టంట్ justice అంటే ఏంటి? ఎక్కడి నుంచి అయితే ఆ అబ్బాయి వాళ్ళు ఎలా అయితే హత్య చేశారో ఈ అమ్మాయిని కూడా అలా హత్య చేయాలి. లేదు పోలీసులు ఎన్కౌంటర్ చేయటాలు, ఇవన్నీ ఇన్స్టంట్ జస్టిస్లు. ఇన్స్టంట్ జస్టిస్ వల్ల ప్రయోజనం లేదు. ఇది ఖచ్చితంగా 10 ఏళ్ళు అట్లా కాకుండా ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపు, లేదు అనుకుంటే సంవత్సరంన్నర లోపు తేలిపోవాలి ఈ కేసులో.
తెలిపోవాలి. అవును.
ఇలాంటివి నిరూపించడం కూడా చాలా ఈజీ. కానీ ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చి తల్లిదండ్రులు ఛార్జ్షీట్ వేయకుండా మేనేజ్ చేయడము, అలాగే సాక్షులు ఎవరైనా ఉంటే వాళ్ళని బెదిరించటము, ఇదంతా తల్లిదండ్రులు చేసే ప్రాక్టీసు. ఇవి చేయనివ్వకుండా ఈ కేసుని అంటే ఇట్లాంటి కేసులకి అంటే మన దగ్గర కోర్టులు కూడా తక్కువ ఉన్నాయి, కేసులు కూడా విపరీతంగా పేరుకుపోయినాయి, జడ్జీలు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలాంటి కారణాలతోటి ఇట్లాంటివి సంవత్సరాలు సంవత్సరాలు పడుతున్నాయి.
అవును
అందుకే మనము పోక్సో దానికి స్పెషల్ కోర్ట్స్ వచ్చినాయి.
అవును అవును.
అట్లాగే కొన్ని కొన్నిటికి స్పెషల్ కోర్ట్స్ కావాల్సిన అవసరం ఉంది. ఇది ఫ్యామిలీ రిలేటెడ్ కేసు కాబట్టి ఈ ఫ్యామిలీ రిలేటెడ్ కోర్టులో గనక ఇది క్రిమినల్ కేసులాగా కాకుండా క్రిమినాలిటీ ఉంది కానీ ఇది ఛేదించవలసింది మటుకు ఫ్యామిలీ కోర్టుకి ఇస్తే గనక ఫ్యామిలీ కోర్టులో తక్కువ ఉంటాయి కేసులు,
కాబట్టి త్వరితగతిన.
త్వరితగతిన న్యాయం జరగాలి. ఇట్లాంటి వాటిని ఎక్కువ ప్రచారం చేయాలి. ఇప్పుడు పోలీసులు కూడా ఏం కోరుకుంటున్నారంటే, న్యాయస్థానాలు కూడా ఏం కోరుకుంటున్నాయంటే, నేరం జరిగినప్పుడు మాట్లాడతారు మీలాంటి వాళ్ళందరూ, కానీ ఒక తీర్పు వచ్చినప్పుడు మీరు మాట్లాడరు, చట్టాల పట్ల అవగాహన కల్పించరు అని మాలాంటి సోషల్ యాక్టివిస్టుల మీద, మీలాంటి మీడియా ఛానల్స్ మీద వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు ఒక రకంగా. వాళ్ళు అనేది కూడా కరెక్టే. మనం కూడా ఏంటి అంటే ఎప్పటికప్పుడు సెన్సేషన్ కోసం చూడటం కంటే కూడా అవగాహన కోసం కూడా చూడాలి.
అవును.
తల్లిదండ్రులకు అవగాహన, ఇందులో ఆ అమ్మాయికి అవగాహన,
అంతే.
అంతే. అంతేగాని ఇప్పుడు ఆ అబ్బాయికి అవగాహన లేదనో, ఆ అబ్బాయి తల్లిదండ్రులకు అవగాహన లేదు అని అనడం చాలా తప్పు. ఎందుకంటే అసలు అంత అనుమానమే ఉంటే ఇంకా పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి?
అవును అవు
అవ్వవు కదా. అందుకని తల్లిదండ్రులు పిల్లల కన్సెన్సెస్ ఏంటి? ఇప్పుడు మగపిల్లలు కూడా కొంతమంది భార్యలను హత్య చేసేవాళ్ళు ఎందుకు చేస్తారు అంటే, అడ్డు తొలగించుకోవాలని ఎందుకు అనుకుంటారు అంటే, మేము ఇంకో అమ్మాయిని ఇష్టపడ్డాము, ఆ అమ్మాయికి డబ్బులు లేవు, ఒప్పుకోండి అని అడుగుతారు పాపం పిల్లలు. తల్లిదండ్రులు ఒప్పుకోరు. మేము చచ్చిపోతాం, నీకు ఆస్తిలో వాటా ఇవ్వం, అది ఇది అని చెప్పి పెళ్లి చేసేస్తారు బలవంతంగా. చేసేసిన తర్వాత వీళ్ళకి ఈ అమ్మాయితో వాళ్ళు సరిగా ఉండలేరు. ఎగ్జాక్ట్గా ఈ అమ్మాయి పరిస్థితే. కాకపోతే ఏంటంటే, నేను ఇందాక ఫస్ట్లో చెప్పాను చూడండి, సొసైటీ నామ్స్ ప్రకారం ఇద్దరిని మెయింటైన్ చేయొచ్చు అనే ఒక వెసులుబాటుతోటి మగవాడు మెయింటైన్ చేసేస్తా. అందులో కూడా చాలా కష్టాలు ఉంటాయి. అది కూడా వాడేదో తెగ సుఖపడిపోతున్నాడని నేను అనట్లా. అవకాశం ఉంది, అవకాశాన్ని వాడతారు వాళ్ళు. వీళ్ళకి అవకాశం లేదు కాబట్టి వీళ్ళు ఒక మోటు పద్ధతిని ఎంచుకుంటున్నారు. ఇది చాలా చాలా ఆడపిల్లలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీకు మీరు ఇష్టపడిన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే గనక ఇంకొకరి జీవితాలను మీరు నాశనం చెయ్యొద్దు. ఆగండి, 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఆగండి, చేసుకోండి. మీ తల్లిదండ్రులకే విసుకొస్తుంది మీ ప్రవర్తన పట్ల. అంటే వీళ్ళు ఇంత గట్టిగా ఉన్నారు అంటే సరే కానీ చావని అని ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా చేసిన వాళ్ళని చూశాను నేను.
అవును.
అందుకని ఏంటంటే తల్లిదండ్రులు మారాలి, పిల్లలు మారాలి. లేనప్పుడే ఇలాంటి హత్యలు జరుగుతాయి. ఎవ్వరికీ ఒక ప్రాణిని హతం చేసే హక్కు లేదు. ఈ కేసు మట్టుకు, ఇట్లాంటి కేసులు మట్టుకు త్వరితంగా పరిష్కారం జరగాలి. మనం కూడా ఎక్కువ మాట్లాడాలి.
Yes ma'am, sure ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.